హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. మహిళల ఆడబిడ్డనిధి పథకంపై సరికొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి ఎటువంటి అప్డేట్స్ ఇచ్చినా మన ఛానల్లో ముందుగా రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వడివడిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అమలు చేస్తున్నారు. అయితే దీనిలో భాగంగా సూపర్ సిక్స్ హామీల్లో ఆడబిడ్డనిధి పథకాన్ని చంద్రబాబు ప్రకటించారు. ఈ పథకాన్ని కూడా త్వరలోనే అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు ఆడబిడ్డనిధి పథకానికి రూపకల్పన చేశారు. ఈ పథకంలో భాగంగా ప్రతి మహిళకు కూటమి ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు అందించనుంది. అంటే ఏడాదికి వచ్చేసి పద్దెనిమిది వేలు అనమాట. దీనికి అర్హులైన వారు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్యలో ఉన్న ఆడవారు. అయితే ఈ పథకంపై ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కీలక ప్రకటన చేశారు. ఆడబిడ్డ నిధిని త్వరలో ప్రారంభిస్తామని నారాయణ రెడ్డి అయితే తెలిపారు. ఆడబిడ్డలకు పెళ్లి, ఉద్యోగం వచ్చే వరకు కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పేరుతో అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. చెప్పిన మాట చేసి చూపించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని అభి అభివర్ణించారు. ఇవాళ నంద్యాల జిల్లాలోని గుడివేముల మండలం దుర్వేసిలో సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమంలో మంత్రి నారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలను చాలామంది అవహేళన చేశారని, కానీ ప్రజలు విశ్వసించారని, గెలిపించారని చెప్పుకొచ్చారనమాట. అది ఫ్రెండ్స్ సమాచారం. అయితే అది త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకం గురించి రేపు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఆల్రెడీ మూడు వేల మూడు వందల కోట్లు ఆడబిడ్డ నిధి కోసం మన చంద్రబాబు నాయుడు గారు అయితే కేటాయించారు. అలాగే రేపు జరిగే మీటింగ్లో ఇది ఎప్పుడు అమలు చేస్తారనేది ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. అది ఫ్రెండ్స్ సమాచారం. అయితే ఈ సమాచారాన్ని మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.